మేమేదో కూటమి ప్రభుత్వం దాని తర్వాత చంచయ్య గారు మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని హల్చల్ చేశామని ఏదో రాశారు అప్పుడు వార్తడానికి మేము దీన్ని ఖండిస్తా ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే ఎందుకంటే ఈనాడులో ఈ రోజు మార్నింగ్ చూసిన వెంటనే నేల దొంగతనం చేసినట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈ రోజు రాస్తున్నాడు వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పతాలు ఇచ్చినారో తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అక్కడ ఏదో ల్యాండ్ ఈనేదో కబ్జా చేస్తున్నట్టు లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు ఆ ల్యాండ్ సైడ్ ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు అయ్యా మహానుభావుడు మహానుభావ ఎవరు రాసిన పేరేది ఈనాడులో ఎవరు రాశారు అది అది పేరేది మాది లేదు అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి మన పేపర్ అది మన సొంత పేపరు మనకు కావాల్సిన పేపరు ఇక మనం కూడా వాస్తవాలు ఏమున్నా తెలుసుకొని రాయాలి ఏ పేపర్ అని సరే నువ్వు రాయి పోని ఆ గ్రామంలో పో నువ్వు తిరుపతిలో రాసేట అసలు సబ్జెక్టు మీకు తెలియదు ఏం జరిగిందో తెలియదు ఓ ఫోటో తీసుకోవడం రెడ్ సర్కిల్ చేయడం మాట రాయడం ఫ్యాషన్ అయిపోయిందా ఏందా కనీసం మేము ఖండిస్తున్నాం ఇష్టం మీద ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాయటోళ్ళం కానీ మన పేపర్ కాబట్టి గమ్మ పరిస్థితి ఎవరైతే రాశారో వాళ్ళకి రెండు చేతులు జోడి జరుగుతా ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో ఆ ఊరికి పో కూర్చో ఏం జరుగుతుందో కూర్చో వాళ్ళకి నువ్వే న్యాయం